గద్వేళ్ళు మున్సిపాలిటీ అధికారులారా బేల్ పట్టణంలో నాలుగు రోడ్లు సెంట్రల్ అయితేనేమి సిద్ధోటం రోడ్డు మైదుకు రోడ్డు నెల్లూరు రోడ్లు ఫుట్పాత్ పైన చెప్పులు కుట్టులో పైన ప్రజలం పనికి రాదు వాళ్ళు సిద్ధేసుకోవడం లే పైన ఊరికట్ట నీడకు ఎండకు తరచుకుండా పైన పట్టేసుకొని చెప్పులు కుట్టుకునే పైన ఈరోజు మీరు తొలగించండి అని చెప్పేసి మీరు అనడము చాలా దుర్మార్గం అనే చర్యగా మేము భావిస్తున్నాం ఎందుకంటే ఈరోజు వాళ్ళకు మాదిగలకు చర్మకారులకు షెడ్ కట్టించాలా బంకులు ఏర్పాటు చేయాలా అది ఏర్పాటు చేయకుండా పైన చెప్పులు కుట్టుకొని అంతో ఇంతో జీవనం సాగించే మీ వాళ్ళపైన వాళ్ళు వేసుకుని చెట్టు తొలగించడం అనేది ఈ రోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పటికైనా అధికారులు స్పందించి వాళ్లకు బంకులు ఏర్పాటు చేయండి బంకులు ఏర్పాటు చేయించి చర్మాకారులకు ఆ బంకుల్లో పెట్టుకొని వచ్చారు కానీ ఈ విధంగా ఫుట్ పాత్ పైన ఊరికే టెన్త్ వేసుకొని అట్ట ఊరికొట్టేసుకొని కట్టుకుంటే పైన జులం అనేది పనికిరాదు ఈరోజు మున్సిపల్ చైర్మన్ అయితేనేమి ఆర్టీవీ గారు అయితేనేమి వాళ్ళు ఏం చెప్తుంటే వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు కమిషనర్ చెప్తే అటు కాదు వాళ్ళపైన న్యాయం చేయాలంటే అధికారులు స్పందించి వాళ్ళకు న్యాయం చేసే విధంగా బద్యాల్లో చెప్పులు కుట్టుకునే వాళ్ళకు జీవనోపాధి కల్పించాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నా నేను ముళ్ళపాటి పిచ్చేయ పూల అంబేద్కర్ రాజ్యాధికార సమితి రాష్ట్ర అధికార ప్రతినిధి మేము ఈ బద్వేలి మండలం అప్పటి నుంచి కూడా మండలం కాదు మా గతంలో తాకుతారు ఖాళీ అనేప్పటి నుంచి కూడా మేము గత యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా ఈ బద్వేల్లో చిన్న గ్రామం బద్వేలు ఆనాటికుంటే ఈనాటికి మా మాదిగలమైన మేము చెప్పులు కుట్టుకొని జీవనం చేసేవాళ్ళము అంటే పాత చెప్పులు చెగిపోయిన చెప్పులు కుట్టుకోవాలా రూపాయ అది రూపాయ పావులో పరకైతే ఆ దాంతో మా పిల్లలను మేము పోషించుకుని మా కుటుంబాలను మేము పోషించుకుని బతికే వాళ్ళము అలాంటి మేము ఈనాడు మున్సిపాలిటీ బజలు టౌను పెద్దగా విస్తరించినా కూడా మేము ఈనాటికి మా బతుకులు అయితే మారలేదు ఈనాటికి కూడా మేము చెప్పులు కుట్టుకొనే జీవనం చేస్తున్నాము పాక్కుపోయిన చెప్పులు కుడితే వాళ్ళు ఇచ్చే రూపాయలు రెండు రూపాయలు మూడు రూపాయలు ఐదు రూపాయలు తప్ప మాకేమి వందలు యాభైలు నూరు ఇచ్చేళ్ళు లేరు అయినా కూడా మేము వాళ్ళు ఇచ్చే రూపాయి పది రూపాయలు పరుగుతో మేము వస్తున్నాము మేము ఏమన్నా రోడ్డు సైడ్ ఫుట్పాత్ పాత్ వేర్ పైన చిన్నది ఒక వరదా మాదిరి వేసుకొని మేము జీవనం చేసిన ఎండ తగలకుండా వర్షం వచ్చినా నీడ తలచకుండా మేము ఉంటే ఈనాడు పద్వేరు మున్సిపాలిటీ కమిషనర్ గారు వచ్చేసి వారి సిబ్బందితో వచ్చేసి మా గుడిచెలు గుడిసెలు పెరిగివేయడం అయింది ఏమయ్యా అంటే ఇది మీకు రోడ్డు కట్టమంట రోడ్డు ఎక్కడ ఉండే మున్సిపల్ మేము వచ్చే ఫుట్ పార్టీ ఎక్కడ మేము అందరూ రోడ్డు సైడ్ ఉన్నాము ప్రజలందరికీ తెలుసు ఈనాడు కూడా ప్రజలకు సేవ చేసే ఉద్యోగంతోనే వాడి చెరువు బతు మేము బతికేది తెగిపోయిన చెప్పులతోనే మేము జ్యోగం చేస్తా అంటే మా పెరిగేసాయి అంటే మేము ఎక్కడ బతకాలా మరి ఈనాడు చికెన్ సెంటర్లకు ఇచ్చే స్థలాలు ఇచ్చిండ్రు మటన్ సెంటర్కి ఇచ్చే స్థలాలు ఇచ్చేసిండ్రు మరి చేపల మార్కెట్కి ఇచ్చే స్థలాలు ఇచ్చేసిండు కూరగాయల మార్కెట్కి ఇచ్చే స్థలాలు చిల్లు రూములు కట్టిస్తారు మేము మాదిగలమైన మేము ఎక్కడ కూడా మేము రోడ్డుపైన సైడ్ బతికే వాళ్ళము చెప్పులు కుట్టుకో చెప్పులు కుట్టుకోని చెప్పులు బతికే వాళ్ళము అలాంటి మమ్మల్ని తీసేస్తే మేము ఎట్లా అని మేము మున్సిపల్ సమస్యగా నడిస్తే ఇది నాకు సంబంధం లేదు నేను తీసేయలేదు ఆడివో గారు అని చెప్పి చెప్పడం అయింది ఈరోజు మరి ఆడివో సార్ గారికి ఫోన్ చేసి అడిగితే నేనెందుకు ఎందుకు పెరిగేస్తాయా అది కమిషన్కి సంబంధం అయినా కూడా నేను కమిషన్తో మాట్లాడతాను అంటే ఏమి ఈ లుక్కు ఏమి మతల ఎవరికైనా హాని కలిగిస్తానమా లేకపోతే ఏమన్నా రోడ్డు ఆక్రమించుకున్నమా లేదా ఎవరి స్థలాలను ఆక్రమించుకున్నమా స్థలాలు ఆక్రమించుకున్న వాళ్ళు భూ స్థలాలు కబ్జా చేసే పైన వదిలిపెట్టింది కానీ మేమేమన్నా సైడ్ రోడ్డు సైడ్ వదికే వాళ్ళపైన మాపైన మీ జులము మేము ప్రజల సేవ కోసమే తెగిపోయిన చెప్పులు తెగిపోయిన చెప్పులు తెగిపోయినట్టును కుట్టి తయారు చేసి వాళ్ళు ఇచ్చారు బతికే వాళ్ళము కనుక మేము చెప్పేది ఒకటి నిజమైన అధికారులు అయితే కన్నా మీరు చాలా ఆక్రమించుకున్న వాళ్ళపైన మీరు దూరం చూపండి మరి ఎక్కడైతే ఫ్లాట్లు ఆక్రమించుకున్న వాళ్ళు దూరం చూపండి మున్సిపాలిటీకి ఐదు కిలోమీటర్ దూరంలో ఎవరికి కూడా పట్టాలు ఇవ్వదండి ఎకరాల ఎకరాల మున్సిపాలిటీకి ఐదు కిలోమీటర్ కాదు కదా రెండు కిలోమీటర్ లోపల ఆక్రమించుకుంటే వాళ్ళ సేమ్ చేయలేకపోయి మాదిగలమైన మేము మేము ఏదో చెప్పులు పార్టీలు ఉంటాయి మా పైన మీ జులము కాబట్టి మాదిగల పైన ఇలాంటి చిన్న చూపు చూడొద్దు మేము ప్రజాసేవకు మేము నిలబడి మేము ఏమన్నా చెప్పిన చెప్పులు బతికవద్దు పుట్టి బతికే వాళ్ళము మా పైన మీరు జులాలొద్దు మమ్మల్ని మంచిగా బతికితే మీ శాఖ మీకు కూడా మాకు భూములు కట్టించి మాకు న్యాయం చేయడం కూడా మేము తెలియజేస్తాం లేని పక్షంలో మా మాదిక సామాజిక వర్గం మాకు ఇష్టం మాది ఆధ్వర్యంలో మేము ఆర్జీఓ గారు కలెక్టర్ గారు ఎంఆర్ఓ ఆసుపత్రి కూడా ధర్నా చేస్తాం కూడా మేము తెలియజేస్తున్నాం మాకు జీవన ఉపాధి కల్పించండి మీరు అది లేని పక్షంలో ఇట్లాంటి